మణిమల్లి గృహంలో బ్రహ్మసమాజ ఉత్సవం మాకు బాగా గుర్తు. అది హేమంత ఋతువు. వానలలో స్నానమాడి ఆనందించిన ప్రకృతి శీతాకాలాన్ని మంచును చవిచూడనారంభించింది. హేమంతం దాదాపు గడిచిపోయింది. ఆ సమయంలో ఒకరోజు జరిగిన సంఘటనను వర్ణించబోతున్నాం. ఆ సంఘటన జరిగిన తేదీని అదృష్టవశాత్తు ఈ క్రింది రీతిలో నిర్ణయించగలిగాం. శ్రీరామకృష్ణుల పరమభక్తుడు, మాకు మాననీయుడు అయిన బలరాం బోసు ఆ సంఘటన జరిగిన సన్నివేశంలో ఉండటం తటస్థించింది. అతడి అలవాటు ప్రకారం పంచాంగంలో నాలుగైదు మాటలు రాసి ఆ రోజును గుర్తుపెట్టాడు. దీని నుండి ఆ సంఘటన సోమవారం నవంబర్ ఇరవై ఆరు పద్దెనిమిది వందల ఎనభై మూడులో జరిగిందని మేము తెలుసుకున్నాం. మేము అప్పుడు కలకత్తాలోని సెయింట్ జేవియర్ కళాశాలలో చదువుకుంటున్నాం. అప్పటికి మేము శ్రీరామకృష్ణులను రెండు మూడు సార్లు మాత్రమే దర్శించుకున్నాం. ఆ రోజు కళాశాలకు సెలవు దినం. కుమిల్లాకు చెందిన వరద సుందర పాల్, హరిప్రసన్న చటోపాధ్యాయ్ అంటే కాలాంతరంలో స్వామి విజ్ఞానానందతో కలిసి మేము సాయంత్రం శ్రీరామకృష్ణుల వద్దకు వెళ్లాలని నిశ్చయించుకున్నాం. మేం పడవలో దక్షిణేశ్వరానికి పోతున్నప్పుడు మా మాదిరే మరొక ప్రయాణికుడు కూడా ఆయన వద్దకే వెళ్తున్నానని చెప్పినట్లు మాకు గుర్తుంది. మాటల సందర్భంలో అతడి పేరు వైకుంఠనాథ్ సన్యాలని, అతడు కూడా శ్రీరామకృష్ణులను ఆ మధ్యనే కలుసుకున్నట్లు తెలియవచ్చింది. మా మాటల్లో శ్రీరామకృష్ణుల ప్రస్తావన రావడం విని పడవలోని మరో ప్రయాణికుడు ఆయన గురించి పరిహాసంగా ఏదో అన్నాడు. దాంతో వైకుంఠనాథ్ రెచ్చిపోయి ధిక్కరించి అతగాడి నోరు మూయించాడు. ఈ విషయం కూడా మాకు గుర్తుంది. మేము దక్షిణేశ్వరానికి మధ్యాహ్నం రెండు లేదా రెండున్నరకు చేరాం. మేము శ్రీరామకృష్ణ గదిలోకి వెళ్ళి ఆయనకు పాదాభివందనం చేయగానే ఆయన ఇలా అన్నారు, ఇవాళ వచ్చారా? కాస్త ఆలస్యంగా వచ్చి ఉంటే మనం కలుసుకునే వాళ్ళం కాము. ఇవాళ నేను కలకత్తా వెళ్తున్నాను, బండి కోసం వెళ్ళారు. అక్కడ బ్రహ్మ సమాజం వారి ఉత్సవం జరుగునున్నది. మనం కలుసుకోవటం మంచిదే అయింది. దయచేసి కూర్చోండి. నన్ను నన్ను కలుసుకోకుండా మీరు తిరిగి వెళ్ళిపోయి ఉంటే ఎంత నిరుత్సాహం చెందేవారో కదా. గదిలో పరిచిన చాప మీద కూర్చున్నాక, మీరు పాల్గొనబోయే బ్రహ్మ సమాజ ఉత్సవంలో మమ్మల్ని రాణిస్తారా అని ఆయన్ని అడిగాం. అందుకు ఆయన ఇలా బదులిచ్చారు, ఎందుకు రానివ్వరు? అక్కడికి వెళ్ళాలని ఉంటే ధారాళంగా మీరు రావచ్చు. ఆ ఉత్సవం సింధూరియాపట్టి వాస్తవ్యుడైన మణిమల్లికింట్లో జరగబోతున్నది. ఇంతలో మరీ సన్నంగాని ఎరుపు రంగు వస్త్రం ధరించిన ఒక యువకుడు గదిలోకి రావటం చూసి శ్రీరామకృష్ణులు, రా రా, మణిమల్లికింటి విలాసం వాళ్ళకి చెప్పు అని అన్నారు. ఆ యువకుడు వినమ్రంగా ఎనభై ఒకటి చిత్పూర్ వీధి సింధూరియాపటి అని ఆ విలాసం చెప్పాడు. ఆ యువకుడి సరళ ప్రవర్తన, శాంత స్వభావం చూసి ఆలయంలోని ఒక బ్రాహ్మణాధికారి కుమారుడేమో అని అనుకున్నాం. కానీ రెండు నెలలు గడిచాక విశ్వవిద్యాలయ పరీక్షా హాల్ నుండి అతడు రావడం చూసి అతడితో మాట్లాడి అతని గురించి మేము అనుకున్నది తప్పు అని తెలుసుకున్నాం. ఆ తర్వాత అతడి పేరు బాబురామ్ అని, అతడి స్వస్థలం తారకేశ్వర్ సమీపంలోని ఆంటుపూర్ గ్రామం అని తెలుసుకున్నాం. కలకత్తాలోని కోంబిలియా టోలాపేటలో ఒక అద్దె ఇంట్లో నివసిస్తున్నాడని, అప్పుడప్పుడు శ్రీరామకృష్ణుల వద్దకు వెళ్ళి ఆయనతో పాటు అక్కడే బస చేయటం కూడా కద్దు అని తెలుసుకున్నాం. అతడే కాలాంతరంలో స్వామి ప్రేమానంద. ఇంతలో బండి వచ్చింది. తువ్వాలు, దుస్తులు, సుగంధ ద్రవ్యాలున్న చిన్న సంచి తీసుకురమ్మని బాబురాంకు చెప్పి జగజ్జననికి ప్రణామం చేసి శ్రీరామకృష్ణులు వెళ్లి బండిలో కూర్చున్నారు. బాబురాం ఆ వస్తువులు పుచ్చుకొని బండికి అటువైపుగా కూర్చున్నాడు. ఆ రోజు శ్రీరామకృష్ణులతో పాటు కలకత్తాకు మరో వ్యక్తి కూడా వెళ్ళాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి పేరు ప్రతాపచంద్ర హజ్రా అని తెలుసుకున్నాం. శ్రీరామకృష్ణులు కలకత్తాకు బయలుదేరగానే మాకు ఒక పడవ సిద్ధంగా దొరికింది. మేము ఆ పడవలో బయలుదేరి బారాబజార్ వద్ద దిగాం. ఉత్సవం సూర్యాస్తమయ సమయంలో జరుగుతుందని భావించి ఒక మిత్రుడి ఇంట్లో ఎదురు చూస్తూ కూర్చున్నాం. మమ్మల్ని ఉత్సవం జరిగే చోట తప్పక కలుసుకుంటామని చెప్పి మా క్రొత్త పరిచయస్తుడైన వైకుంఠనాథ్ ఏదో పని మీద వెళ్ళాడు. మేము సాయంత్రం నాలుగు గంటలకు మణిబాబు ఇంటికి చేరుకున్నాం. శ్రీరామకృష్ణులను గురించి వాకప్ చేయగా ఎవరో వచ్చి మమ్మల్ని మేడ మీదకు తోడుకొని వెళ్ళారు. మేడ మీద గది తోరణాలతో పువ్వులతో కళకళ్లాడుతూ ఉత్సవ సొబగులను సంతరించుకుంది. కొద్దిమంది భక్తులు వాళ్లలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. మధ్యాహ్న ప్రార్థన, సంగీత కార్యక్రమం ముగిశాయని, మళ్లీ ప్రార్థన కీర్తన సాయంత్రం ఉంటాయని విచారించగా తెలియవచ్చింది. భక్తురాండ్ర విన్నపం మేరకు శ్రీరామకృష్ణులు లోపలి గదిలోకి తోడు శ్రీరామకృష్ణులను లోపలి గదిలోకి తోడుకుని వెళ్లారట. ప్రార్థన మొదలవటానికి ఇంకా కొంత సమయం పడుతుందని తెలిసి మేము బయటకు వెళ్ళాం. మునిమాపు వేళకు తిరిగి వచ్చాం. మేము ఆ వీధిలోకి వస్తుండగానే మృదుమధుర సంగీతం, మృదంగనాదం మాకు వీణులు విందు చేశాయి. సంకీర్తన మొదలయ్యిందని గ్రహించి మేం పరుగున మేడ మీదకి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి చూశాం కదా, ఆ హాలు లోపల బయట గుంపులు గుంపులుగా ఉన్నారు జనం. ప్రతి ద్వారం ముందు క్రిక్కిరిసి జనం నిలబడి ఉన్నారు. వారిని తోసుకొని లోపలికి వెళ్లడం దాదాపు అసాధ్యమే. ప్రతి ఒక్కరూ మెడలు చాచి కళ్ళార్పకుండా లోపలికి తొంగి చూస్తున్నారు. పక్కన ఎవరు ఉన్నారో ఎవరు లేరో గమనించే స్థితిలో లేరు వాళ్ళు. ముందు వాకిలి గుండా లోపలికి వెళ్లడం అసాధ్యం కనుక మేము అలా తిరిగి పశ్చిమ వైపు కప్పును దాటి ఉత్తరం వైపు వాకిలి వద్దకు చేరుకున్నాం. ఇక్కడ జనం కాస్త పల్చగా ఉన్నందువలన ఏదో విధంగా మెడలు చాచి లోపలకు చూడగలిగాం.
అద్భుత దృశ్యం. పరమానందం అక్కడ పరవళ్లు తొక్కుతున్నది. కీర్తనానందంలో అందరూ తన్మయావస్థలో ఉన్నారు. కొందరు నవ్వుతున్నారు, కొందరు విలపిస్తున్నారు, మరికొందరు నృత్యం చేస్తున్నారు. తమను అదుపులో ఉంచుకోలేక పలువురు అప్పుడప్పుడు నేలపై దభీమని పడిపోతున్నారు. భావోద్వేగంలో వారు ఉన్మత్తుల్లా ప్రవర్తిస్తున్నారు. ఆ భగవదోన్మత్త జనానీకం మధ్య శ్రీరామకృష్ణులు లయకు తగినట్లుగా నృత్యం చేస్తున్నారు. నృత్యం చేస్తూ ఆయన ముందుకు అడుగులు వేస్తూ ఉంటే సమ్మోహితులైన భక్తులు ఆయన ధారాళంగా కదలటానికి దారిస్తున్నారు. శ్రీరామకృష్ణుల ప్రతి అవయవంలోనూ అసాధారణ కోమలత్వం, మాధుర్యం, సింహబలం కానవస్తోంది. అద్భుత నృత్యం. ఆ నృత్యంలో ఎలాంటి కృత్రిమత్వం, అసహజ హావభావాలు, విన్యాసాలు లేవు. అదుపు తప్పటం కూడా కానరాలేదు. మరోవైపు అనుగ్రహం, పరమానందం వెదజిల్లుతున్న అంగభంగిమలు. అంతరంగంలో శ్రీరామకృష్ణులు అనుభవిస్తున్న పరమానందానికి బాహ్య అభివ్యక్తీకరణే ఆ నృత్యం. అలా నృత్యం చేస్తూ చేస్తూ ఒక్కోసారి ఆయన బాహ్య స్మృతిని కోల్పోతున్నారు. మరో సమయంలో ఆయన పైబట్ట జారిపోగా భక్తులు చటుక్కున్న దాన్ని ఆయన నడుం చుట్టూ గట్టిగా బిగదీసి కడుతున్నారు. మళ్లీ కొందరు ఆధ్యాత్మిక భావోద్వేగ కారణంగా బాహ్య స్మృతి కోల్పోవటం చూసి ఆయన వారి ఛాతీని స్పృశించి మళ్లీ వారిని మామూలు స్థితికి తీసుకొస్తున్నారు. ఆయనలో నుండి ఉత్పన్నమయ్యే దేదీప్యమానమైన దివ్యానంద ప్రవాహం అన్ని వైపులా పరివ్యాపిస్తూ భక్తులు భగవంతుని ముఖాముఖి చూసేలా చేస్తున్నది. మందకుడి భక్తుల్లో ఆ దివ్యానందం ఆధ్యాత్మిక భావోద్వేగాన్ని తీవ్రతరం చేస్తున్నది. సోమరిపోతుల మనస్సులను ఉత్సాహంతో ఆధ్యాత్మిక జగత్తు వైపుకు ఉరకలు వేయిస్తున్నది. సంసారం పట్ల పరమానురక్తి గల వ్యక్తుల్లో తాత్కాలికంగా ఆ అనురక్తిని పూర్తిగా మటుమాయం చేస్తున్నది. ఆయనలో వెల్లువై ప్రవహించే దివ్య భావోద్వేగం అందరినీ ముంచెత్తివేస్తున్నది. ఆయన పావనత్వంతో వికసించిన వారి మనస్సులు తెలియరాని ఉన్నత ఆధ్యాత్మిక భూమిని అధిరోహించాయి. అటువంటి సమయంలో సాధారణ బ్రహ్మ సమాజ ఆచార్యుడైన విజయకృష్ణ గోస్వామి అప్పుడప్పుడు సమాధ్యావస్థలోకి పోతూ వస్తున్నాడని చెప్పనవసరం లేదేమో. బ్రహ్మ సమాజ భక్తులు పలువురు కూడా అదే స్థితిలో ఉన్నారు. పైగా నృత్యం చేయండి ఓ పిల్లలారా, ఆనందమై జగజ్జనని గురించి పదే పదే అనే గీతాన్ని సంగీతానికి లయబద్ధంగా చిరంజీవి శర్మ ఆలాపిస్తూ ఆ భావంలో లీనమైపోయి ఆత్మానుభూతి పొందాడు. తదనంతరం రెండు గంటల సేపు కీర్తనానందంలో గడిచిపోయింది. పిదప ఈ క్రింది పాట పాడారు.
నితాయి హరినామానికి అంత మాధుర్యం తెచ్చిందెవరో? నితాయా లేక గౌరా లేక శాంతిపూర్ అద్వైతుడా? హరినామ మధువును గ్రోలు ఓ మనసా గ్రోలి ఉన్మత్తం చెందు. నేల మీద నేల మీద పొర్లుతూ నాకు శరణాగతి కల్పించని హరినామాన్ని ఉచ్చరిస్తూ విలపించు. హరినామంతో ఆకాశాన్ని నింపివేయి. రెండు చేతులు పైకెత్తి నృత్యం చేస్తూ హరినామం గానం చేయి. ప్రతిఫలరహితంగా హరినామాన్ని ఇంటింటా ప్రచారం గావించు. హరిభక్త్యానందంలో రోజురోజుకు ఉల్లాసంగా కొట్టుకుపో. హరినామాన్ని గానం చేయి. నీ జీవిత పరాకాష్ఠ పర్యంతం భక్త్యానందంలో ఉన్మత్తుడవై సమస్త నిమ్నకాంక్షలను ధ్వంసం కావించు. ఆ అద్భుత కీర్తన ఉత్పన్నం చేసిన భావోద్వేగ తరంగాలు నెమ్మదిగా ఉపశమించాయి. తర్వాత భక్తి మార్గ గురువులకు, మత సంప్రదాయాలకు ప్రణామాలు అర్పించారు. కీర్తన ముగిసి అంతా కూర్చున్న తర్వాత శ్రీరామకృష్ణులు ఆచార్య నరేంద్రనాథ్ చటోపాధ్యాయను, ఓ మనసా ప్రాణికోటి సారమైన హరినామాన్ని గ్రోలి ఉన్మత్తతను పొందు అనే గీతాన్ని పాడమన్నారు. మాకు గుర్తుంది. వెంటనే అతడు సమధికోత్సాహంతో మృదుమధురంగా ఆ గీతాన్ని రెండు మూడు సార్లు పాడాడు. అందరి మనసులు మళ్లీ సంతోషభరితమయ్యాయి. తదనంతరం శ్రీరామకృష్ణులు అక్కడ హాజరైన అందరికీ వివిధ ఉపదేశాలు ఇవ్వసాగారు. మనస్సును రూపరసాది విషయాల నుండి ఉపసంహరించి దానిని భగవదర్పితం చేస్తే జీవుడు ఖచ్చితంగా పరమశాంతిని పొందుతాడని ఆయన ఉపదేశించారు. ఆ చావడి తూర్పు భాగంలో తెర వెనక కూర్చుని ఉన్న భక్తురాండ్రు శ్రీరామకృష్ణులను ఆధ్యాత్మిక విషయాల గురించి అనేక ప్రశ్నలు అడిగారు. అందుకు ఆయన ఇచ్చిన జవాబులు విని వారెంతో ఆనందించారు. అలా వారి ప్రశ్నలకు జవాబిస్తూ మధ్య మధ్యలో రాంప్రసాద్, కమలాకాంత మొదలైన భక్త సాధకులు జగజ్జననిపై రచించిన కొన్ని పాటలను శ్రీరామకృష్ణులు పాడారు. ఆ అంశం వారి హృదయాలను ప్రభావితం చేయాలనే ఉద్దేశంతోనే ఆయన ఆ పాటలు పాడారు. ఆయన పాడిన పాటలలో ఈ క్రింది ఐదు పాటలు మాకు స్పష్టంగా గుర్తున్నాయి. ఒకటవది, నల్లనిదౌ నా మానస మధుపము ఉల్లాసంబుగా లాగివేయబడి తల్లి శ్యామ పద నీరాజనముకు ఉల్లము రంజిల చేయు విధమున. రెండవది, శ్యామపద అంబరాన ఎంతో ఎత్తున ఈ మానస గాలిపటం ఎగురుతోంది. మూడవది, ఇదంతా ఆ ఉన్మత్త స్త్రీలీలయే. నాలుగవది, పాపం ఆ మనస్సు తప్పేమిటి, అతడినెందుకు తప్పుగా దోషని నిర్ణయిస్తావు?
ఐదవది, ఓ తల్లి, నేను పూర్తిగా మెలకువతో ఉన్నప్పుడు నా ఇంట్లో దొంగతనం జరిగినందుకు మాత్రమే నేను విచారిస్తున్నాను. ఓ జననీ, నువ్వు నాకు కావలిగా ఉన్నావు. శ్రీరామకృష్ణుల జగజ్జనని గురించి అలా పాడుతున్నప్పుడు విజయకృష్ణ గోస్వామి కొద్దిమంది భక్తులతో మరో గదిలోకి వెళ్ళి వారికి తులసీదాసు రామాయణం చదివి వివరించసాగారు. ఇంతలో ప్రార్థన సమయం కావడంతో చావడిలోకి వచ్చి ప్రార్థన ప్రారంభించడానికి ముందు శ్రీరామకృష్ణులకు ప్రణామం చేశాడు. విజయ్ను చూడగానే శ్రీరామకృష్ణులు హాస్యంగా ఇలా అన్నారు, ఈ మధ్య సంకీర్తనలో విజయ్ ఎంతో ఆనందిస్తున్నాడు. కానీ అతడు నృత్యం చేస్తున్నప్పుడు కప్పు విరిగి మీద పడుతుందేమోనని భయం నన్ను ఆవరిస్తోంది. అంత నవ్వారు. అవును, అటువంటి సంఘటన మా ప్రాంతాల్లో నిజంగానే జరిగింది. ఇంటి రెండవ అంతస్తును కలపతో మట్టితో నిర్మిస్తారు. ఒక గోస్వామి తన శిష్యుల్లో ఒకరి ఇంటికి వెళ్ళి మొదటి అంతస్తులో కీర్తన ప్రారంభించాడు. కీర్తన రసపట్లో ఉండగా నృత్యం మొదలైంది. ఆ గోస్వామి నీ మాదిరి కాస్త స్థూలకాయుడు. అతడు కాసేపు నృత్యం చేయగానే కప్పు విరిగి గోస్వామి దభీమని నేల మీద పడిపోయాడు. అందుకే నీ నృత్యం అటువంటి దారుణ పరిణామానికి దారితీస్తుందనే నా భయం. అంత నవ్వారు. విజయ్ కాషాయం బ్రాలు ధరించి ఉండటం చూసి శ్రీరామకృష్ణులు అన్నారు, ఈ మధ్యకాలంలో ఇతడు కాషాయం రంగును ఎంతో ఇష్టపడుతున్నాడు. జనం పైన క్రింద ధరించే వస్త్రాలకు కాషాయం అద్దం అద్దకం వేసుకోవటం కద్దు. కానీ విజయ్ తన వస్త్రాలను, ఉత్తరీయాన్ని, చొక్కాను, కాన్వాస్ పాదరక్షలను సైతం కాషాయంలోకి మార్చుకున్నాడు. మంచిది. అలా చేయాలనుకునే ఒక స్థితి వస్తుంది. కాషాయం కానీ ఏ వస్త్రాన్ని వారు ధరించ ఇష్టపడరు. కాషాయం పరిత్యాగానికి గుర్తు. అంటే భగవత్ సాక్షాత్కారార్థం సమస్తం త్యజించే వ్రతం పాటిస్తున్నానని సాధకునికి కాషాయం గుర్తు చేస్తూ ఉంటుంది. విజయ్ శ్రీరామకృష్ణులకు ప్రణామం చేశాడు. శాంతి, పరిపూర్ణ శాంతి లభిస్తుంది గాక అనే అనుగ్రహ వచనాలతో శ్రీరామకృష్ణులు అతన్ని ఆశీర్వదించారు. శ్రీరామకృష్ణులు జగజ్జననిపై పాటలు పాడుతున్నప్పుడు మరొక సంఘటన జరిగింది. ఆయన సదా అంతర్ముఖావస్థలో నెలకొని ఉంటూ ఉన్నప్పటికీ ఆయన పరిశీలన శక్తి ఎంత సునిశితమైందో పై సంఘటన రుజువుపరుస్తుంది. ఆయన పాడుతున్నప్పుడు బాబురాం ముఖం వైపు చూడటం తటస్థించింది. బాబురాం ఆకలి దప్పులతో బాధపడుతున్నాడని ఆయన చప్పున గ్రహించారు. తాము తినకుండా అతడు ఏమీ పుచ్చుకోడని ఆయనకు బాగా తెలుసు. అందువలన శ్రీరామకృష్ణులు తీపి భక్ష్యాలను తెప్పించుకుని కాస్త తిని మిగిలిన దానిలో అధిక భాగం బాబురాంకు, తగ్గి తక్కింది భక్తులకు ఇచ్చారు.
కొంతసేపు అయ్యాక విజయ్ శ్రీరామకృష్ణులకు ప్రణామం చేసి సాయంత్ర ప్రార్థనకై కిందికి దిగివచ్చాడు. శ్రీరామకృష్ణులను రాత్రి భోజనానికై లోపలి గదిలోకి తోడుకొని వెళ్లారు. అప్పుడు సమయం రాత్రి తొమ్మిది గంటలు దాటింది. ఈలోపు మేము ప్రార్థనలో పాల్గొనటానికి క్రిందికి దిగి వచ్చాం. బ్రహ్మసమాజ భక్తులు ప్రాంగణంలో సమావేశమై ఉండటం చూశాం. ఆచార్యుడైన విజయ్ వేదిక అలంకరించాడు. ఆచార్యుడిని అనుసరిస్తూ వారంతా బ్రహ్మసత్యం జ్ఞానమనంతం అనే వేదపాఠం లయయుక్తంగా గానం చేయసాగారు. ప్రార్థన మొదలైంది. కొంతసేపటికి శ్రీరామకృష్ణులు అక్కడకు వచ్చి ఆసనంలో కూర్చుని ప్రార్థనలో పాల్గొన్నారు. పది పదిహేను నిమిషాలు నిశ్చలంగా కూర్చున్న తర్వాత నేలను స్పృశించి ప్రణమిల్లారు. అప్పుడు సమయం పది గంటలు దాటింది. దక్షిణేశ్వరానికి తిరిగి వెళ్ళటానికి బండిని ఏర్పాటు చేయమన్నారు శ్రీరామకృష్ణులు. ఆయన చొక్కా వేసుకుని చలిగాలి చెవుల్లోకి పోకుండా టోపీ ధరించారు. బండి రాగానే మెల్లగా అడుగులు వేస్తూ వెళ్లి బండిలో కూర్చున్నారు. బాబురాం తదితరులు ఆయన్ను అనుసరించారు. ఆచార్య విజయ్ వేదిక నుండి బ్రహ్మసమాజ భక్తులను సంబోధిస్తూ ఉపదేశాలిస్తున్నాడు. మేం కూడా ఇళ్లకు బయలుదేరాం. బ్రహ్మసమాజ భక్తుల సాంగత్యంలో శ్రీరామకృష్ణ ఎలా ఆనందించారో ఆ సందర్భంలో మేం కళ్లారా చూశాం. మణిబాబు మంత్రదీక్ష పుచ్చుకున్న పరిపూర్ణ బ్రహ్మసమాజ భక్తుడో కాదో మాకు తెలియదు. కానీ అతడి కుటుంబంలోని యావన్మంది బ్రహ్మసమాజ మతాన్ని పాటిస్తూ సమాజం విధించిన నిత్య ప్రార్థనలు తూచా తప్పక చేస్తారని మాకు తెలియవచ్చింది. ఆ కుటుంబంలోని ఒక స్త్రీ ప్రార్థనా సమయంలో మనస్సును ఏకాగ్రం చేయలేకపోవటం శ్రీరామకృష్ణులకు తెలియవచ్చింది. ఆ సమయంలో నీ మనస్సుకు ఎవరు జ్ఞాపకం వస్తారు అని ఆయన ఆమెను ఆప్యాయంగా అడిగారు. తన సోదరుని పిల్లవాడిని ఆమె సాగుతున్నదని, ఆమె మనస్సు ప్రార్థన సమయంలో అతన్ని జ్ఞాపకం చేసుకుంటున్నదని శ్రీరామకృష్ణులు తెలుసుకున్నారు. ఆ పిల్లవాడిని బాలకృష్ణుడిగా భావించి సేవించమని ఆమెకు ఉపదేశించారు. ఈ ఉపదేశాన్ని అట్లే ఆచరించి అనతి కాలంలోనే ఆమె భావసమాధి స్థితిని పొందగలిగింది. ఈ విషయం మేము మరొక చోట మూడవ భాగంలో ఒకటవ అధ్యాయంలో ప్రస్తావించాం. మరొక సందర్భంలో బ్రహ్మసమాజ భక్తుల సాంగత్యంలో శ్రీరామకృష్ణ దివ్యానందాన్ని అనుభవించడం మేము కళ్ళారా చూశాం. రాబోయే పుటల్లో ఆ సందర్భాన్ని వివరించాం.